సోషల్ మీడియాలో వస్తున్న ఈ వీడియోలు చూసి కొంతమంది వీటి మీద వీడియో చేయండి అని అడిగారు. వాటి గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. కొన్ని సంవత్సరాలుగా ప్రపంచ పరిస్థితులు బాగోలేదని మనందరికీ తెలుసు. ఇవన్నీ దేవుని రాకడ సూచనలని క్రైస్తవులమైన మనం గమనిస్తున్నాం. ఇప్పుడు కొన్ని కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అవి ఇప్పటికే మీరు చూసుంటారనుకుంటున్నాను. నదులు రక్తంగా మారడం, సముద్రాల్లో వింత చేపలు బయటికి రావడం, ఇవన్నీ ప్రపంచం నాశనం అవుతుంది అనే కలవరాన్ని పుట్టిస్తున్నాయి. ఏదో doomsday fish కనపడితే ప్రపంచం అంతం అనే మాటలు వినబడుతున్నాయి. ఇలా నదులు ఎర్రగా మారడం, జలచరాలు ఎక్కువగా ఒడ్డుకు రావడం, అధిక సంఖ్యలో చేపలు చనిపోవడం ఈ సంవత్సరమే కాదు, కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న కార్యాలు. ఇప్పుడంటే మనకి విరివిగా ఇంటర్నెట్ వాడకం, ఫోన్, టీవీ అందుబాటులోకి వచ్చేసరికి ఈ విషయాలన్నీ తెలుస్తున్నాయి. ఇలా వింతైన సంఘటనలు లోకంలో తారసపడుతున్నప్పుడు వెంటనే మనకు బైబిల్ గుర్తుకు వస్తుంది. అది చాలా మంచి విషయం, ఎందుకంటే అందులోనే సమస్తం ఉంది కాబట్టి. ఈ వీడియోలో మరొక విషయాన్ని మీకు చూపించాలి అనుకుంటున్నాను. అదేంటంటే, ప్రపంచంలో ఏ విపత్తు జరిగినా క్రైస్తవులకు గుర్తుకు వచ్చేది ప్రకటన గ్రంథం. ఇప్పుడు ఎక్కడ చూసినా నదులు ఎర్రగా అవడం, చేపలు చచ్చిపోవడం చూసి ప్రవచనాలు నెరవేరుతున్నాయి అని ప్రకటన గ్రంథం గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. అది మీకు తెలియని సబ్జెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నాను. దూతలు బూరలు ఊదినప్పుడు ప్రకృతి విపత్తుల గురించి ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో కనబడుతుంది. ప్రకటన గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం నుండి, మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో మూడో భాగము కాలిపోయెను, చెట్లలో మూడో భాగము కాలిపోయెను, పచ్చగడ్డి అంతయు కాలిపోయెను. ఇది చదువుతున్నప్పుడు ఈ మధ్యకాలంలో ప్రపంచంలో జరిగిన ఏ సంఘటనలైనా గుర్తొస్తున్నాయా? చెట్లు కాలిపోవటం, గడ్డి కాలిపోవటం ఎక్కడన్నా జరిగినట్టు అనిపిస్తుందా? రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఆస్ట్రేలియా దేశంలో పద్దెనిమిది లక్షల హెక్టార్లలో అడవులు కాలిపోయాయి, జంతువులు చనిపోయాయి. ఈ ఆస్ట్రేలియన్ బుష్ ఫైర్ అందరినీ బాధించింది. ఆర్కిటిక్ ప్రాంతం మంటలతో, అధికమైన ఉష్ణోగ్రతలతో రికార్డు సృష్టించింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బ్రెజిల్ దేశంలోని అమెజాన్ అడవులు లక్షల ఎకరాల్లో కాలిపోయాయి. అక్కడ దాకా ఎందుకు, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంటే మొన్నే అమెరికాలో జరిగిన ఒక సంఘటన మనకు తెలియంది కాదు. కార్చిచ్చురేగి లాస్ ఏంజల్స్ ఎలా కాలిపోయిందో మనం చూసాం. ఈ అడవులు ఇలా ఎందుకు తగలబడుతున్నాయంటే చాలా రకాల కారణాలు చెప్తున్నారు. అసలైన కారణం ఏంటో బైబిల్ ఎరిగిన మనకు తెలుసు. దూతలు బూరలు ఊదుతున్నారు అని. ఇప్పుడు నదులు ఎర్రగా అవడం, చేపలు చనిపోవడం లాంటి కార్యాలు రెండవ దూత బోర ఊదినప్పుడు జరుగుతుందని ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదో వచనంలో కనబడుతుంది. మూడవ దూత బోర ఊదినప్పుడు ఒక పెద్ద నక్షత్రము ఆకాశము నుండి భూమి మీద పడుతుంది. ఇంగ్లీష్లో వామ్వుడ్ అంటాము. ఈ వామ్వుడ్ నీళ్లలోని మూడో భాగమును చేదు చేస్తుంది. ఆ నీరు త్రాగి జనాలు చచ్చిపోతారు. ఈ విషయం ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదో వచనం నుండి కనబడుతుంది. నాలుగవ దూత బోర ఊదినప్పుడు సూర్యుడు ప్రకాశింపకుండా, రాత్రిలో మూడవ భాగమును చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండా వాటిలో మూడవ భాగము కొట్టబడెను అని ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో కనబడుతుంది. ఇలా అన్ని దూతలు బోర ఊదినప్పుడు ఏం జరుగుతుందో మనకి ప్రకటన గ్రంథంలో కనబడుతుంది. ఇవన్నీ చదివినప్పుడు నాకు ఒక ప్రశ్న వచ్చింది. ఇలాంటి ప్రశ్న మీకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. అసలు ఇంతకీ దూతలు బూరలు ఊదుతున్నారా, లేదా బూరలు ఊదడానికి సిద్ధంగా ఉన్నారు అని దేవుడు ప్రకృతి విపత్తుల ద్వారా హెచ్చరిస్తున్నాడా? ఇలా ఆలోచిస్తున్నప్పుడు దేవుడు నా కళ్ళు తెరిచే సమాధానం చూపించాడు. అదే మీరు కూడా చూడాలని ఆశిస్తున్నాను. ఈ విషయం చూశాక బైబిల్ కల్పితం అని మాట్లాడే నోర్లన్నీ దేవుడు మూసివేస్తాడు. మీరు కూడా మీ స్నేహితులతో బైబిల్ ఎంత వాస్తవమో చెప్పడానికి వెనుకంజ వేయరు. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో ఆరవ దూత బోర ఊదినట్టు కనబడుతుంది. అప్పుడు ఏమైందో ఒకసారి చూద్దాం. పదమూడవ వచనం, ఆరవ దూత బోర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని బోర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూత చెప్పుట వింటిని. యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దూతలను వదిలిపెట్టమని ఆరవ దూతతో చెప్పబడింది. తర్వాత ఏమైందో చూద్దాం. మనుషులలో మూడవ భాగమును సంహరింపవలెనని అదే సంవత్సరమున, అదే నెలలో, అదే దినమున, అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. చూశారా? అదే సంవత్సరం, అదే నెల, అదే రోజు, అదే గంటకు యూఫ్రటీస్ నది దగ్గర దూతలు వదిలిపెట్టబడినట్టు రాయబడింది. ఇది ఏ సంఘటన గురించి చెప్పబడుతున్న విషయమో తెలుసా? చూద్దారండి. మనమందరం మొదటి ప్రపంచ యుద్ధం గురించి పుస్తకాల్లో చదువుకున్నాం. జులై ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదలై నవంబర్ పదకొండు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ముగిసింది. ఒకసారి గూగుల్లో మొదటి ప్రపంచ యుద్ధం ఆగిన సమయం అని సెర్చ్ చేస్తే ఇలా కనబడుతుంది. Eleventh hour of the eleventh day of the eleventh month, పదకొండవ నెల, పదకొండవ రోజు, పదకొండవ గడియ. ఈ డేట్నే దేవుడు మరొక విధంగా రాయించాడు, ఒక సీక్రెట్గా. ఇందాక మనం చదివిన విషయం ఇదే కదా, అదే నెలలో, అదే రోజున, అదే గంటకు. ఇది గమనించినప్పుడు చాలా షాక్ అయ్యాను. మనమందరం ప్రకటన గ్రంథంలో ఉన్న విషయాలు ఇంకెప్పుడు జరుగుతాయని అనుకుంటున్నాం. ఆల్రెడీ జరుగుతూ వస్తుందనే విషయం మనం గమనించడం లేదు. మొదటి ప్రపంచ యుద్ధం ఆగిన పదకొండవ నెల పదకొండవ రోజు పదకొండవ గడియ సమయంలో యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దేవదూతలు వదిలిపెట్టబడ్డారు. ఎందుకో గమనించారా? పదిహేనవ వచనం, మనుష్యులలో మూడవ భాగమును సంహరింపవలెనని. ఆరవ దూత యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దేవదూతలను వదిలిపెట్టినప్పుడు ఇదే జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధంలో పదిహేను నుండి ఇరవై రెండు లక్షల మంది చనిపోయారు. కానీ అదే నెలలో, అదే దినమున, అదే గంటకు నలుగురు దూతలు వదిలిపెట్టబడిన తర్వాత జరిగిన సంఘటన మీరే చూడండి. ఇదేంటో తెలుసా? రెండవ ప్రపంచ యుద్ధంలో జరిగిన జన నష్టం. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో రెండు పాయింట్ మూడు బిలియన్ ప్రపంచ జనాభా ఉంటే అందులో మూడు శాతం జన నష్టం జరిగినట్టు సర్వే చెప్తుంది. డెబ్బై నుండి ఎనభై ఐదు లక్షల మంది చనిపోయారు. ఇది ఆ కాలంలో మూడు శాతం జనాభా. యూఫ్రటీస్ నది దగ్గర ఉన్న నలుగురు దేవదూతలు ఎందుకు వదిలిపెట్టబడ్డారు? మూడో భాగం సంహరించాలని. రెండో ప్రపంచ యుద్ధంలో అదే జరిగింది. ప్రపంచంలో మూడు శాతం జనాభా చనిపోయారు.
దాదాపు యాభై దేశాలకు పైగా రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నాయి. ఈ దేశాల అధిపతులను రెచ్చగొట్టి అంతటి ప్రాణ నష్టం జరిగించడానికి యూఫ్రటీసు నది దగ్గర ఉన్న నలుగురు దేవదూతలు విడిచిపెట్టబడ్డారు. ఇవన్నీ నేను గ్రహించినప్పుడు వామ్మో, దేవుడు రాయించిన విషయాలన్నీ ఎన్నో సంవత్సరాల నుండి జరుగుతూ వస్తున్నాయి. మనిషి వాటిని గ్రహించే స్థితిలో లేడు. ఈ అంత్యకాలంలో జీవిస్తున్న మనం ఆ విషయాలను తెలుసుకోవాలని దేవుడు టెక్నాలజీ అభివృద్ధి చేశాడు. ఈ ఫోన్ల ద్వారా, YouTube ద్వారా, ఇలాంటి వీడియోల ద్వారా మనిషి జీవిస్తున్న కాలం ఎటువంటిదో తెలియపరుస్తున్నందుకు దేవునికి ఎంతో కృతజ్ఞత చెల్లించాలి. మరొక విషయం గమనించాలి. కొన్ని నెలలుగా మనం యూఫ్రటీస్ నది ఎండిపోతుంది అని మనం వింటూ వస్తున్నాం. అది కూడా ఆరవ దూత పాత్రను పోసినప్పుడే. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరించినప్పుడు ఆ నది ఎండిపోయి రాజులకు మార్గం సిద్ధపరుస్తుంది. తొమ్మిదవ అధ్యాయంలో ఆరవ దూత బోర ఊదినప్పుడు ఏం జరిగిందో మనం చూసాం. యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దూతలు విడవబడ్డారు. రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. లక్షల మంది ప్రజలు మరణించారు. ఇప్పుడు ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయంలో కూడా ఆరవ దూత ఉంది. ఇక్కడ కూడా యూఫ్రటీస్ నది ఉంది. అక్కడ పాత్ర కుమ్మరింపబడుతుంది. ఇది కూడా యుద్ధం జరగడానికే అని బైబిల్ చెప్తుంది. మూడో ప్రపంచ యుద్ధానికి లోకం సిద్ధమవుతుంది. చూడండి పద్నాలుగో వచనం. అవి సూచనలు చేయునట్టి దెయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలువెళ్లి హెబ్రీ భాషలో హార్ మెగిద్దోనను చోటుకు వారిని పోగు చేసెను. ఈ వచనంలో హార్ మెగిద్దోనను చోటుకి అనేది ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ప్రాంతం. ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా లేచి ఇజ్రాయెల్ దేశంతో యుద్ధం చేయడానికి యూఫ్రటీస్ నది ఎండిపోవటం వలన ఏర్పడిన మార్గం గుండా వస్తారు. అప్పుడు దేవుడే ఇజ్రాయెల్ ప్రజల పక్షాన యుద్ధం చేయబోతున్నాడు. ఇప్పుడు కూడా ఈ ప్రపంచం మరొక యుద్ధం ఎదుర్కోవడానికి బయలుదేరుతుంది. దేవుడే మూడో ప్రపంచ యుద్ధంలో ఇజ్రాయెల్ దేశం పక్షాన పోరాడబోతున్నాడు. ఆ పోరాటం ఎలా ఉంటుందో చూద్దామా? దేవుని బిడ్డల్ని చంపుదామని చూసిన వాళ్ళ పరిస్థితి, క్రైస్తవులని లేకుండా చేయాలి అని చూస్తున్న వాళ్ళ పరిస్థితి ఆ రోజు ఎలా ఉండబోతుందో చూద్దామా? మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనం. ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు. వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. సరిగ్గా సుమారు వంద సంవత్సరాల క్రితం యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దూతలు విడవబడితే రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. ఇప్పుడు మరలా యూఫ్రటీస్ నది ఎండిపోయి మరొక యుద్ధం తీసుకురాబోతుంది. దేవుడు మొదటిసారి ఈ భూమిని నీటితో జలప్రలయంతో నాశనం చేశాడు. ఈసారి ఆయన అగ్నితో కాల్చబోతున్నాడు. జలప్రలయంలో దేవుడు నోవాహుకి అవకాశం ఇచ్చి ఓడ కట్టుకుని తప్పించుకో అన్నాడు. ఆయన ప్రేమలో మార్పు ఉండదు. ప్రతి మనిషిని ఆయన ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు కూడా ప్రతి మనిషికి బైబిల్ ఇచ్చి రాబోతున్న ఉగ్రత నుండి తప్పించుకోండి అంటున్నాడు. ఆనాడు నోవాహు ఓడ రక్షించింది. ఇప్పుడు కూడా మన కోసం ఒక ఓడ సిద్ధంగా ఉంది. రాబోతున్న మూడో ప్రపంచ యుద్ధం నుండి తప్పించుకోవాలి అంటే యేసుక్రీస్తు అనే రక్షణ ఓడ సిద్ధం చేసుకోండి అని దేవుడు ప్రపంచంలోని పరిస్థితుల ద్వారా హెచ్చరిస్తున్నాడు.
మనల్ని మన జ్ఞానం కాపాడలేదు. బైబిల్లో ఉన్న గొప్ప రహస్యాలు తెలుసుకోవడం వలన మనం రక్షణ పొందలేము. ఎన్ని గొప్ప సంగతులను నేను చెప్పినా లేదా మీరు తెలుసుకున్నా ఇవన్నీ కేవలం మీరు యేసుక్రీస్తు అనే రక్షణ ఓడలోకి త్వరగా వెళ్ళాలి అని వినిపించే ఒక అలారం లాంటిది మాత్రమే. ఇంకా ఎవరైనా రక్షణ పొందడానికి ఆలస్యం చేస్తున్నట్లయితే ఈ వీడియో వారికి పంపండి. ఈ సంగతులు గమనించైనా వాళ్ళు దేవుని వైపు తిరుగుతారేమో. Jesus coming soon, so be prepared.